Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు రెసిపీ అయితే ఎగ్ ఫ్రై అండి. ఎగ్ ఫ్రై ఎప్పుడు కామన్గా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి వేరే స్టైల్లో అయితే ఎగ్ ఫ్రై అయితే చేశాను. దీన్ని అయితే కోడిగుడ్డు మసాలా ఫ్రై అంటారండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 4 ఎగ్స్ ఇలా ఒక బౌల్లోకి అయితే వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. లంగ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి వేరే బౌల్ ఏమైనా తీసుకోండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకున్న తర్వాత ఇది మొత్తం దాంట్లోకి అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఇది మనం చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఆల్రెడీ ఒక దాంట్లో వాటర్ అయితే వేసి నేను అయితే ఇలా పెట్టేస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత అయితే మనకి రెడీ అయిపోతుంది. ఎప్పుడు కామన్గా ఎగ్ ఫ్రై ఇలా చేస్తూ ఉంటాం కదా, బోర్ కొట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా, ఎగ్ అయితే ఇలా అవుతుంది. దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. పీసెస్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. అలానే బాగా కుక్ అయ్యింది కదా. మీరు కూడా ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి అయితే పెట్టండి, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిరపకాయలు వేసి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అలానే కరివేపాకు వేసి టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. గ్రేవీ అది ఉండాలి కాబట్టి టమాటా అయితే యాడ్ చేశాను. టమాటా కూడా స్కిప్ చేయొచ్చు ఇంట్రెస్ట్ లేని వాళ్ళే అయితే. ఇది మొత్తం అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇది మసాలా కర్రీ కాబట్టి వేసుకోవచ్చు. అలానే ఉప్పు, పసుపు, కారం వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇది మిక్స్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ పెట్టుకున్నాం కదండి పీసెస్, ఈ పీసెస్ మొత్తం దీంట్లో వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేయండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం ఎగ్లో వేసాం కదా, దాన్ని చూసుకుని వేసుకోండి ఈ మసాలా పౌడర్ అయితే. మసాలా పౌడర్ వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక 10 to 15 minutes పాటు బాయిల్ అయితే సరిపోతుందండి. ఈ రెసిపీ చాలా బాగా వచ్చింది చూడండి. ఎగ్ కూడా బాగా వచ్చింది నాకైతే పీసెస్ ఇవన్నీ. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఈ రెసిపీ ట్రై చేయండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇంతకీ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.